హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజు అయితే chinthachiguru పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా. ఫస్ట్ అయితే ఇవి chinthachiguru అలా మన చెట్టు నుంచి కోసుకొస్తాం కాబట్టి ఫస్ట్ అయితే చిగురుని నేనైతే వేరు చేస్తున్నాను. ఇన్ని కాడలు అయితే వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడైతే నేను నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ టైంలో చిగురు దొరకడం అంటే చాలా అసలు నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పుడైతే chinthachiguru దొరకడం చాలా అంటే టైం పడుతుంది, ఇప్పుడే రాదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని కొద్దిగా నువ్వులు అయితే దోరగా అయితే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనమైతే ఫస్ట్ ప్రిపరేషన్ అయితే నువ్వులు నువ్వులు అయితే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చింతకాయలు చాలా వరకు కోస్తారు కదా, chinthachiguru ఇప్పుడు దొరకవు, వర్షాలు వచ్చినప్పుడే దొరుకుతాయి. అదే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇప్పుడు ఎలా దొరుకుతాయి అసలు ఉంటాయా అని నాకైతే భలే అనిపించింది. కానీ ఆ టైంలో దొరుకుతాయి, ఈ టైంలో మేము తింటున్నాం, నాకైతే భలే అనిపించింది. ఇప్పుడైతే నువ్వుల్ని దూరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాలుగైదు అయితే ఎండుమిరపకాయలు, రెండు అయితే పండు మిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే కొద్దిగా చల్లారించుకోవాలండి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, మనమైతే chinthachiguru శుభ్రంగా కడిగేసుకున్నాం కాబట్టి ఇదైతే దీంట్లో అయితే వేసేసుకోవాలి. chinthachiguru అనేది కలర్ కూడా చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అవుతే చిగురు అనేది మనకు అంటే పచ్చడి చేయడానికి కొంచెం సింపుల్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేనైతే దీన్ని మంచిగా అయితే చేసుకుంటున్నాను. దీన్ని అయితే ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం అంటే కడాయిలో అలా తిప్పుతూనే ఉండాలి. కొద్దిసేపు అయితే ఇలా ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. ఈ కలర్ అయితే వస్తుంది. చూసారు కదా chinthachiguru అయితే ఎలా కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అలా వదిలేయాలన్నమాట. ఎందుకని అనుకోవచ్చు అండో, ఎందుకంటే చల్లారించుకోవడానికి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ముందుగా అయితే మనం అయితే ఎండుమిరపకాయలు వేసేసుకున్నాము. తర్వాత నాలుగైదు ఎల్లుల్లి అయితే తీసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాము. జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా మనం ఫస్ట్ దూరగా వేయించుకున్న నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఇవైతే మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. రోటి పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఓపిక ఉంటే రోటి పచ్చడి చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మిక్సీలో చేసుకున్న టేస్ట్ బాగొస్తుంది. నేను చెప్పినట్టు చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే మన chinthachiguruని కూడా యాడ్ చేస్తున్నాము. కొద్దిగా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టు. దీన్ని కూడా మంచిగా కొద్దిగా అంటే వాటర్ తక్కువ అవుతుంది, వాటర్ కొద్దిగా క్వాంటిటీ కొద్దిగా వేస్తే మంచిగా సరిపోతుందన్నమాట మిక్సీ పట్టడానికి. అదే కళాయిలో ఒక నర ఒకటిన్నర మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, అంటే టేబుల్ స్పూన్ అన్నమాట. తర్వాత నెక్స్ట్ తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎల్లుల్లి దంచేసుకొని వేసేసుకోవాలి. నా దగ్గర అయితే ఎండుమిరపకాయలు లేవు. ఇలా అయితే మంచిగా తాలింపు అనేది వేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అబ్బా సూపర్గా ఉంటుంది. ఎంత టేస్టీగా గుమగుమలాడుతుంది అసలు. టే అసలు చూసే ముందే నాకు నోరు ఊరుతుందన్నమాట, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని. అలా పెట్టుకొని వచ్చానో లేదో మా రోహితాక్ష అయితే వాడు తింటానని ప్లేట్ అయితే గుంజుకున్నాడు అన్నమాట. భలేగా చింత చిగురుతో తింటా తినడు, కాకపోతే అలా తింటానని గుంజుకున్నాడు. వాడి కోసం పప్పు వండినా వాడు తినట్లేడు. మా ఆయనేమో తినిపిస్తున్నాడు, వాడు అయితే తింటున్నాడు అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చిందన్నమాట. మీరైతే ఒకసారి టేస్ట్ అయితే చేయండి. గెటప్లు మేకప్ వేయడానికి అంత టైం లేదు, ఆకలేసిందని నేనైతే ఇలా తినేసాను. ప్రిపేర్ చేయడం ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా సపోర్ట్ చేస్తారే అనుకున్న రెగ్యులర్గా అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా కొట్టుకోండి, సరేనా? Bye bye.